హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Day 2 of AmmagariIllu అనమాట. యాక్చువల్గా ఈరోజు మంచిగానే నిద్ర పట్టింది. లేట్గా నేనైతే లేట్ కొంచెం ఫాస్ట్గా నిద్ర లేచేసారు పిల్లలు కూడా. ఈరోజు ఇప్పుడు టైం ఎంత తెలుసా? 9:30, ఆల్మోస్ట్ 10 అవుతుంది. ఇప్పుడే నిద్ర లేచాము అందరము. నేను కూడా ఇప్పుడే నిద్ర లేచాను. వాడిని పైకి లేపాను, మిషన్ పెడతాను. అలాగే మా అబ్బాయికి మిషన్ పెడతాము. నిన్నటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా అంటే చాలా బెటర్ అండి. పైకి లేపాను. ఇప్పుడు ఎలా ఉంది నీకు? బాగానే ఉందంట. సో కూర్చొని గేమ్స్ ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. ఇంక వీళ్ళకి మిషన్ పెట్టి ఇంకా టిఫిన్ చేయించాలండి. అది స్టార్ట్. ఇంకా మార్నింగ్ లేజీ మార్నింగ్. ఈరోజు లేజీగా ఉంది. చూద్దాం. మేము రెడీ అయిపోయాం గాయస్, ఇంకా పోయి తినడమే. ఇప్పుడు టైం అయితే తెలుసా? 10 అవుతుంది, 9:30 to 10 అవుతుంది. మా అమ్మ ఇప్పుడే మా మీద గొడవ పెట్టేసి పోయింది. అంటే ఇంత లేట్గా లేస్తే టిఫిన్ ఎలా ఉంటుంది? అందులో మేము ఉన్నాం కదా, ఉంచు మా అన్న అంటే మీరు ఉంచితే అవి తింటారో తినరో, మీరు రాండి, చాలా టైం అయిపోయింది, ఈ టైం వరకు ఉంటే ఎలాగా అని. సో ఇప్పుడే మేము అందరం బ్రష్ చేసాము, ఇంకా పోతా ఉన్నాం తినేదానికి. తినేసి వచ్చి మాట్లాడుకుందాం, ఓకేనా? వచ్చేసాము. ఈ పక్కనే అనమాట. ఇదిగో టిఫిన్ వేస్తున్నాడు మా నాన్న. చెప్పేసాము మాకేం కావాలో మెను వేస్తూ ఉన్నాడు. వీడికేం బోండా అంట, వాడికేమో దోశ అంట, గుడ్డు దోశ. ఇదిగోండి మా ఇంట్లో టీవీ ఆన్ చేస్తున్నా. ఈ టీవీ తెలుసు కదా అందరికీ, డబ్బా టీవీ. మేము డబ్బా టీవీ అంటాము, మీ ఊర్లో ఏమంటారో నాకు తెలీదు. సో దీంట్లో యాక్ట్ ఫైబర్ వస్తుంది అనమాట. సో ఏదైనా పెట్టుకొని చూద్దాం తినేదాకా అని చెప్పేసి ఆన్ చేశాను. ఇదిగోండి అంగడి అందరికి తెలిసిందే కదా, ఇవన్నీ అప్పచ్చులు అవన్నీ ఉంటాయి. ఇదిగోండి దీంట్లో కూల్ డ్రింక్స్ A to Z, మళ్ళీ ఇంకో ఫ్రిడ్జ్లో మిల్క్, పాలు, పెరుగు అన్నీ ఉంటాయి అన్నమాట. A to Z ఏం కావాలి అన్నీ ఉంటాయి. ఇంకా మనం టీవీ పెట్టుకుందాం. చూడండి గైస్, మా పిల్లలు అక్కడ గుడ్డు దోశ, ఇక్కడ గుడ్డు దోశ. మా జోషిత్తు, సారీ మా జోసిత్తు, మా భాను మాత్రం బోండా తిన్నాడు, వాడేం తినేశాడు. ఇంకా వాడికి మళ్ళీ ఇందాక నెబులైజర్ పెట్టాను, దాంట్లో బ్యాటరీస్ అయిపోయింది, అది ఛార్జింగ్ అయిపోయింది, దానికి ఛార్జింగ్ పెట్టేసి వచ్చానమాట. ఇంకెప్పుడే టిఫిన్ తిన్నాడు. తినేసిన తర్వాత మెడిసిన్స్ అలాగే నెబులైజర్ పెట్టాలి. సో ఇంకా తినేసి మా పిల్లలకి పెట్టేసి అప్పుడు నేను కూడా తినేసిన తర్వాత వస్తాను, ఓకేనా? మాట్లాడుకుందాం. హాయ్ అండి, వాళ్ళ తాత వచ్చినాడు. వాళ్ళ తాత వాళ్ళు ఏదో ఎత్తి పెట్టినారు. సో వచ్చి అదిగో ఆ బొమ్మ ఇచ్చినాడు.
ఈ బొమ్మలు
ఇంకా వాడు అది పట్టుకొని ఇంకా వేస్తా ఉన్నాడు లైట్. ఇదిగో చూడండి గైస్ లైట్. ఇంకా వాడు ఇల్లంతా లైట్ వేస్తా ఉన్నాడు. ఇదిగో ఇచ్చింది ఈ బొమ్మ, చూపి జోషి బొమ్మని, లైట్ బొమ్మ. ఇంక ఈ బొమ్మను పట్టుకొని వాడు తెలుసు కదా ఇది అందరికీ, ఇంక ఈ బొమ్మను పట్టుకొని వాడు ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అన్నం టైం అయిపోయింది, పోయి అన్నం తినాలి. మా అమ్మ ఏం కూర చేసింది ఏమో ఎవరికీ తెలీదు. మా వాడికేమో ఇప్పుడు పర్వాలేదండి, ఫీవర్ అయితే ఏం రాలేదు, కొంచెం బాగుంది.
అమ్మ చూడు రెడ్.
మరి దీంట్లో కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి, బ్లూ కలర్, రెడ్ కలర్ అలాగా. బాగుంది బాగుంది జోషి, ఎంజాయ్, బాగా ఆడుకో. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు బొమ్మలు ఎత్తి పెట్టారండి వీళ్ళకి, చిన్న చిన్న బొమ్మలు. ఇవి చూసి వాళ్ళు ఇచ్చుకుంటా ఉన్నారనమాట.
అమ్మ
చూడండి ఈ బ్రష్, అలాగే చిన్న చిన్న బాల్, అలాగే గన్ను, అలాంటివన్నీ ఎత్తి పెట్టారు. సో ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నాయన్నమాట.
లేజర్ లైట్. అమ్మ లేజర్ లైట్.
లేజర్ లైట్ ఇందాక చూపించాను కదా, అది అన్నీ ఎత్తి పెట్టున్నారు.
అమ్మ ఒకసారి చూడు.
చూపించా. ఆ విధంగా ఉందంట లేజరు, చూపిమన్నాడు మా అబ్బాయి. అలాగే ఈ విధంగా నోట్స్ ఎత్తి పెట్టారు. ఈ నోట్స్తో బాను అమ్మమ్మ దగ్గరికి పోయి, అమ్మమ్మ నాకు నువ్వు అంటావు జోషి, అమ్మమ్మ నాకు బిస్కెట్ ఇయ్యి అమ్మమ్మ నన్ను డబ్బులు ఇచ్చి అమ్మమ్మకి.
నాకు తెలీదు.
వీళ్ళు వేస్ట్ అండి.
ఇది చూడండి చూడండి.
రాండ్రా అమ్మమ్మ పోయి అడుగుదామంటే వాళ్ళు చూడండి.
అమ్మ
మరి ఆ ఫ్యాన్ చూసారా ఎలా ఇదవుతుందో.
అమ్మ, అది ఇది రియల్ గన్.
ఓ రియల్ గన్ అమ్మ, ఈ గన్ అంటే చూడండి. అబ్బా బుల్లెట్ ఇసిరేశారు. సరే మా వాళ్ళు ఏమి అడగమంటే వాళ్ళు అడగరంట. సరే ఇంకా పోయి నేనైతే ఇంకా ఇదే గెటప్లో ఉన్నాను. ఇంకా పోయి ఏదన్నా తినాలండి. ఆఫ్టర్నూన్ లంచ్ 1:30 అయిపోతుంది. మా నాయనేమో తినేసి వచ్చి పడుకో ఉన్నాడు. ఇంకా మేము పోయి తినాలి. మా వాడికి ఆకలి వేస్తా ఉందంట. సో ఇంకా పోయి తినేసి వస్తాం. రాండి భాను జోషి, వచ్చేస్తాము. ఇంకా పోయి తినాలి. మా అమ్మ ఆకుకూర చేసిందంటే ఈ ఆకుకూర తినాలంటేనే తలకాయ నొప్పి. కూతుర్లు వచ్చినారు, ఎంచక్క ఏదన్నా చేసి పెట్టకుండా ఆకుకూర అంటే. మమ్మీ ఇదిగోండి మూవీస్ చూస్తా ఉంది.
నీటితో బలం, ఆ బలమే నీ నమ్మకం.
ఏంటో ఫస్ట్ దీని వాల్యూమ్ మ్యూట్లో పెట్టేద్దాం. ఇదిగోండి బాను ఒకరోజు సౌండ్ తగ్గి బాను. ఇదిగో ఆకుకూర సౌండ్, ఇది అన్నము తెలుసు సౌండ్ తగ్గి. ఇది వచ్చి అరటికాయ అంటే, అరటికాయ ఏంటో తెల్లగా ఉంది, అర్థం కావట్లేదు. మా గుడ్లేవి, మా అమ్మ గుడ్లు ఉడకబెట్టలేదు మాకు. ఇప్పుడు మేము ఆమ్లెట్, ఎగ్ ఆమ్లెట్ వేసుకోబోతున్నాం, ఎగ్ పొరుటు వేసుకోబోతున్నాం. మా అమ్మ చెప్పడం చూడు, శనివారం మేము తినము అందుకని చేయలేదంట. ఆ తినకపోతే ఏమేం తినమా, వేసుకొని తింటాం అంతే. ఇదిగోండి కడాయి పెట్టేశాను, ఇంకా గుడ్లు చేస్తాను అనమాట. ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఉదయాన్నే లేచి చేస్తారు కదా, సో ఇలా ఉంటుంది ఇదంతా ఇగ్నోరు, అదంతా ఏం దీంట్లో పడదనమాట.
ఓకే బాబు.
ఇదిగోండి మా దేవుడి పటాలు. మా అమ్మ ఇక్కడ దేవుడు పటాలు ఇట్లా పడిపోకుండా ఇక్కడ కర్ర పెట్టారు. అలాగే థమ్స్అప్లు, స్ప్రైట్లు, చిన్న బరువు లేదు ఇది, దీని నిండా థమ్స్అప్లు స్ప్రైట్లు ఉన్నాయి.
నాకు ఆ రసం కావాలా? రసం కావాలి.
అలాగే దీంట్లో సోడాస్ అవన్నీ ఉన్నాయి. ఇల్లంతా అవే ఉంటాయి థమ్స్అప్లు స్ప్రైట్లు.
అయితే నాకు సోడా సోడా సోడా.
అవి కనిపించాయో లేవో సోడా కావాలంటే ఏమి ఇచ్చేది లపా. ఇంకా గుడ్డు పొరటేసి తినేయడమే. పెంటడికి పెళ్ళం దొరికినట్టు అదొకటి దొరికిందండి మా వాడు. అది తీసుకొని కళ్ళల్లో వేస్తానే ఉన్నాడు, వల్ల కావట్లేదు. ఆడికి పోతే ఆడికి. ఇదిగోండి సరిగా ఇది ఈవినింగ్ అవుతుంది, 4 o'clock. చెత్త చిమ్ముతున్నా. మా అమ్మ వాళ్ళు ఇట్లా చీపురు కట్టు చూడండి ఎలా ఉందో. గుర్రం వెనకాల తోక కూడా బాగుంటుంది, ఇది మరీ అధ్వానంగా ఉంది. ఏందో పోండి, అలాదేదో ఓ డైలాగ్ చెప్తున్నట్టు ఇంట్లో ఉంటుంది చీపిరి, నా గుండెల్లో ఉంటుంది నీ ఊపిరి అన్నట్టు ఆ విధంగా ఉంది. తోస్తూ ఉన్నాను గాయస్. మా ఇంట్లో చెప్పులు కూడా ఇంట్లోనే పెట్టుకుంటాం, ఎందుకంటే బయట పెడితే కుక్కలు ఎత్తుకుపోతాయని. మా బయట ఏం పెట్టినా డేంజరే, అందుకని చెప్పేసి ఇంట్లోనే పెట్టుకుంటాం మేము. అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. వచ్చేసాను. మా అబ్బాయి ఏమో మా ఇద్దరు పిల్లలు ట్యూషన్లో కూర్చున్నారు ఈరోజు. మీకు చెప్పాను కదా ఈ మిషన్ అస్సలు వర్క్ అవ్వట్లేదు. సో ఇంక అక్కడికి వెళ్ళి చెక్ చేయాలి. ఛార్జింగ్ పెడుతున్నా వర్క్ అవ్వట్లేదు, మేబీ ఎందుకు అర్థం కావట్లేదు, దాంట్లో నుంచి పొగ రావట్లేదు. సో వెళ్ళి చూపిద్దాము అని చెప్పి పోతున్నాను. యాక్చువల్గా నిన్న కూడా మెడికల్ షాప్కి వెళ్ళి ఈ రోజు కూడా వెళ్ళాలంటే బద్ధకంగా ఉంది. సరే వెళ్ళి వాళ్ళు ఏం చెప్తారో చూస్తాం. మా వారేమంటే చూసి పెద్దదైనా తీసుకొచ్చుకో అంటున్నాడు. చూద్దాం, ఇది ఇచ్చి ఇలాంటిదే తెచ్చుకుందామా పెద్దది తెచ్చుకుందామా. అక్కడికి పోయి మా వారు ఏం చెప్తారో దాన్ని బట్టి డిసైడ్ అవుదాం. నేనేమంటే ఆన్లైన్లో తీసుకున్నాం, కొంచెం తక్కువగా ఉంది అని చెప్తున్నాను.
మేబీ ఎలా అంటారు. నడుచుకుంటూ వచ్చేసాను గైస్ షాప్కి. ఇక్కడ ఏంటంటే అది వర్క్ అవుతూ ఉంది, వస్తూ ఉంది, మధ్యలో ఏమంటే పొగ ఆగిపోతుంది అనమాట. సో వాళ్ళు చెక్ చేసి ఇంక వేరే ఎక్స్చేంజ్ ఏమన్నా కావాలంటే ఇది తీసుకున్నాను. పెద్దని మనీ అయితే ఏం పే చేయలేదు, ఇది తీసుకొని ఇంకొచ్చేసాను. దీనికి కవర్ కూడా ఇవ్వలేదన్నమాట. ఇక ఫైనల్లీ ఇది తీసేసుకుని ఒకసారి చెక్ చేసుకుని ఎత్తుకొచ్చాను. ఫైనల్గా ఈ నెబులైజర్ తీసుకొని ఇంటికి పోతా ఉన్నాను. దీనికి కవర్ కూడా లేదన్నమాట. ఇట్లా చంకలో పెట్టుకొని తీసుకోవాలి పసిపిల్ల మాదిరిగా. చూద్దాం, వెళ్ళిపోదాం. నడుచుకుంటూ విఆర్సీ దగ్గరకు వచ్చేసాను గైస్. ఇక్కడ విండో షాపింగ్ చేద్దామని శుభమస్తులో వచ్చేసాను. ఇక్కడ చూడండి, క్రిస్మస్ కి చాలా డెకరేట్ చేస్తున్నారు. విఆర్సీ చర్చ్ ఉంది ఇక్కడ, కనిపిస్తుందా చర్చ్? చర్చిని బాగా డెకరేట్ చేస్తున్నారు. నేను శుభమస్తు ఇదిగోండి శుభమస్తు షాపింగ్. ఇక్కడ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయేమో చూసుకొని కొంటే కొనేది, లేదంటే లేదు. పిల్లలు ట్యూషన్లో ఉన్నారనమాట. సో అందుకని చెప్పేసి నేను జస్ట్ చూసేసి వెళ్దామని వచ్చాను. ఇంకా వాళ్ళు ఉంటే షాపింగ్కి రావడానికి కుదరదు కదా, అందుకని వచ్చానమాట. ఓకే అండి, చూద్దాం ఏమైనా కలెక్షన్స్ బాగుంటే తీసుకుంటాను, లేదంటే లేదు. ఇంటికి వచ్చేసాను గాయస్. వచ్చేసి ఇదిగోండి థమ్స్అప్ తాగుతున్నా. అక్కడ ఐస్ క్రీమ్ తిందాం అనుకున్నా, వెంటనే మా పిల్లలు గుర్తొచ్చారు. మా పిల్లలు గుర్తొచ్చి ఐస్ క్రీమ్ అంతా ఎందుకులే అని చెప్పేసి కామ్గా వచ్చేసాను. మా ఇంటికి రావడమే కొంచెం ఏదో కూల్గా తాగాలనిపించింది, అందుకని థమ్స్అప్ తాగుతున్నా. దగ్గు రాకుండా ఉండాలి, ఓకేనా? తాగేసిన తర్వాత ఇంకా పిల్లలకి అన్నం పెట్టేస్తే అయిపోతుంది. ఇదిగోండి మళ్ళీ నైట్ డిన్నర్ ఆకుకూర ఉంది, మళ్ళీ గుడ్లు పొరటు అనమాట. అలాగే అంగట్లో కొన్ని వడలు కూడా అలాగే మిగిలిపోయినాయి, అవి తిని అడ్జస్ట్ అయ్యి తినేసేయండి అని చెప్పింది. రేపు చికెన్ తెచ్చుకుందాం, రేపు సండే కదా, చికెన్ తెచ్చుకుందాం అన్నది మా మమ్మీ. మా ఇంట్లో దోశ ఎత్తేది ఇది, ఏమంటారు దీన్ని? ఇది ఎత్తి చాలా సన్నగా అయిపోయింది తెలుసా, చాలా చిన్నది అయిపోయింది.
చదువుకోకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది?
వాళ్ళ అమ్మమ్మ ఏందో అడుగుతుంది, ఆ టీవీలో ఏంది కనిపిస్తుంది అని. అప్పుడే క్లోజ్ అయిపోవచ్చిందండి, అంగడి కూడా క్లోజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ రేపు సండే కదా, అందుకని చెప్పి త్వరగా క్లోజ్ చేసేస్తున్నారు, ఎక్కువ కూడా ఉండరు. ఇదిగో ఇంక ఒక్క రెండు బోండాలు ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. ఈరోజు ఏమో అవి మిగిలిపోయినాయి. ఇంక నేను పోయి గుడ్డు కొట్టేస్తా, మళ్ళీ టైం అయిపోతుంది. మా డాడీ పిండి కలుపుతూ ఉన్నాడు గైస్, ఇదిగోండి బకెట్ పిండి కలుపుతూ ఉన్నారు. మా వాడికి ఇది ఒకటి పెట్టడికి పెళ్ళం దొరికినట్టు మా వాడికి ఇది దొరికిందిరా. దాంతో సెంపేస్తా ఉన్నాడు లైట్లు వేసేసి. వాళ్ళ తాత ఇచ్చినాడు, వాడి పాటికి వాడు కామ్గా ఉంటే ఇదిగోరా మీ అమ్మమ్మ దాపెట్టింది మీకోసం అని చెప్పి. ఇంకా అది పట్టుకొని కళ్ళల్లో వేస్తాడు, ఆడేస్తాడు, ఏడేస్తాడు, పిచ్చి పట్టించేస్తున్నాడు వాడు. ఇంక పోయి గుడ్డు పొట్టేద్దాం. హాయ్ గాయస్, తినేసి ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడికి పడకలు వేసేసుకున్నాము. పిల్లలకి కూడా మెడిసిన్ వేసేసాను. అప్పుడుతో పోలిస్తే మా భానుకి ఇప్పుడు బెటరేనండి. కానీ లైట్గా ఇంకొక 2 డేస్ ఈ 1 డే చూసుకొని నెబులైజర్ పెడదాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఆ నెబులైజర్ ఇచ్చేసి నెబులైజర్ తీసుకున్నాను. ఆల్రెడీ ఉంది. మా వారు ఏంటో తీసుకో, ఎందుకు మన ఎమర్జెన్సీ అవుతుంది కదా అని చెప్పేసి. నెబులైజర్ తీసుకో అని చెప్పేటప్పటికి నేను ఈ నెబులైజర్ తీసుకున్నాను. ఇది కూడా అపోలోలోనే తీసుకున్నాను అనమాట. అది వర్క్ అవ్వట్లేదండి సరే, అన్నిటికీ ఒకే బటన్ ఇవ్వడం వల్ల తెలియడం లేదనమాట అది. సో ఇదిగో మా వాడే ఓపెన్ చేస్తూ ఉండేది. ఇదిగోండి, ఇంకా దీంట్లోకి మాస్క్ అవన్నీ ఇచ్చారు. మాస్క్ కానీ అలాగే పైప్ ఉంటుంది కదా, అదంతా పైపుని ఏమంటారో మనకి తెలియదు, అవన్నీ ఇచ్చారు. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇవి ఇచ్చారు, 2 మాస్క్ ఇచ్చారు పిల్లలకి ఒకటి, పెద్దవాళ్ళకి, అడల్ట్ అండ్ స్మాల్ కిడ్స్కి. ఇది మనము ఇన్సర్ట్ చేసి పెట్టేసుకోవాలి, తెలిసిందే కదా అందరికీ. ఇది దీంట్లో ఇన్సర్ట్ చేసుకోవడం, దీంట్లో ఇన్సర్ట్ చేసేయడం. దీనికి ఇక్కడ ఇది ఇచ్చారు కదా, ఇదైతే దీంట్లో పెట్టేస్తే సరిపోతుంది. కింద నుంచి సెట్ చేసేసాను. సెట్ చేసి ఇంకా మా అబ్బాయికి మిషన్ పెట్టడమే. ఇదిగోండి ఇంకా బాను పెట్టుకుంటూ ఉన్నాడు నెబులైజర్. ఇదిగో మా జోషిత్ వచ్చి వాడిని రెచ్చగొడతా ఉన్నాడు అనమాట. మా డాడీ వాళ్ళకి ఇప్పుడు దొరికింది దేవుడికి పూలు పెట్టేదానికి. సో సరే అండి, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేద్దాం. నిన్నటితో పోలిస్తే ఇప్పుడు మా పిల్లలకి బాగుంది, మా భానుకైతే చాలా బాగుంది నిన్నటితో పోలిస్తే, పర్వాలేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటూ ఉన్నాం, హాస్పిటల్కి అయితే ఏం అక్కర్లేదు. దగ్గు కూడా చాలా వరకు తగ్గిపోయింది అనమాట ఆ మెడిసిన్స్ అవన్నీ వేసేటప్పటికి. సరే అండి, ఇంకా thank you so much ప్రతి ఒక్కరికి. Bye bye, take care to all. ఉంటాను, జాగ్రత్త, బాయ్ బాయ్.